నమస్తే, welcome to hit TV. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ చెబియం కిరణ్ శర్మ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురువు గారు.
అఖండ ఐశ్వర్యవతి భవ. చెప్పమ్మా.
బాగున్నారా సార్?
బాగున్నాను తల్లి, thanks అమ్మా. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాం సార్.
శుభం.
గురువు గారు, ధనత్రయోదశి రోజు ఆడవాళ్ళు పూజలు చేయడం ఒక రకం అయితే, అదే రోజు ఆడవాళ్ళు బంగారం ఎక్కువ కొనాలి అనుకుంటారు కదా, ఆ రోజు నిజంగా బంగారం కొనాలా?
అంటే మీరు దీపావళి ముందు ధనత్రయోదశి అడుగుతున్నారా, లేదంటే మీరు మనకి అప్పుడు వచ్చేటువంటి ధనత్రయోదశి అడుగుతున్నారా?
దీపావళి ముందు వచ్చి.
దీపావళి ముందు ధనత్రయోదశి రోజున పూజలు మాత్రమే చేసుకునే అవకాశం. మీరు అడిగేటువంటిది అక్షయ తృతీయ గురించి అడుగుతున్నారు. అక్షయ తృతీయ రోజున మనకి బంగారం కొంటే మంచి అని చెప్పేసి పుంకాను పుంకాలుగా వార్తలు వస్తుంటాయి.
అవును.
అక్షయ తృతీయ రోజున, అక్షయ తదియ అంటారు దాన్ని. అక్షయ తృతీయ రోజున మనం బంగారం కొనాల్సిన అవసరం లేదు, అది అబద్ధం. బంగారం కొంటే బంగారం బాగా అవుతుందంటే నేను ఆ రోజు పాపం నేను నిజంగా నమ్ముతున్న నమ్మరు, 10 తులాల బంగారం కొన్నా అక్షయ తృతీయ రోజు. ఆ తర్వాత నాకు కిలో బంగారం అయితే అవ్వలేదు నాకు, అప్పుడెప్పుడో కొన్నా నేను. ఆ తర్వాత నాకు 10 తులాలు, ఆ 10 తులాలు అంతే ఉంది తప్ప మా ఆవిడకి ఏదో మా అమ్మాయికి వడ్డాణం చేయమంటే కొన్నాను తప్ప ఆ అక్షయ తృతీయలో కొన్నా నేను. మరి నాకు ఇంతవరకు 2 కిలోలు కాలేదు, ఒక అర కిలో కూడా కాలేదు. ఆ 10 తులాలు అట్లాగే ఉంది. కాబట్టి అదంతా అబద్ధం, కేవలం షాపు వాళ్ళు చేసినటువంటి మాయా వ్యాపార ప్రకటనలు. అక్షయ తదియ రోజున మనము నీళ్ల దానం చేయాలి, మంచి నీళ్ల కుండ దానం చేయాలి, అది అక్షయం అవుతుంది. అన్నదానం చేయాలి, అక్షయం అవుతుంది. వస్తువు దానం చేయాలి, నీకు అక్షయంగా నీ ఇంటికి వస్తుంది. అంటే నీ ఇంటికి ఏ వస్తువులు కావాలనుకుంటున్నావో అది కొంచెం దానం చేయండి, అది అక్షయ తదియ దాని పేరు. అక్షయం కలగడానికి నువ్వు ఇచ్చేటువంటి దానం. సరే, ఆ విషయం పక్కన పెడితే ధనత్రయోదశి బంగారం కూడా ఇప్పుడు కొత్త టాపిక్. మళ్ళీ ఇప్పుడు కొత్తగా మనకి యూట్యూబ్ ఛానల్ వల్ల కొన్ని అనర్థాలు కొన్ని లాభాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇది అనర్థంతో పాటు లాభం కలిగే విశేషం. అంటే ధనత్రయోదశి అనేది మనకి అమ్మవారు లక్ష్మీదేవి పూజకి, అంటే లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవిని వెళ్ళగొట్టుకొని లక్ష్మీదేవిని ఆవాహించుకునే రోజు ధనత్రయోదశి. ఈసారి మనకి వచ్చినటువంటి ధనత్రయోదశి 19వ తేదీకి వచ్చింది మనకి ధనత్రయోదశి. ఈ ధనత్రయోదశి రోజున తప్పకుండా మీరు లక్ష్మీ పూజ చేసుకోవడం విశేషం ఒకటి. ఆడపడుచుకు కూడా మనం ఈ రోజున ఏదైనా కానుక లాంటివి ఇస్తే కూడా చాలా మంచిది. ఇది ఎక్కడ చెప్పబడిందండి, ఎక్కడుంది అని అడిగితే, లక్ష్మీదేవి ఇంటికి రావడం అంటే ఆడపిల్లల రూపంలో వస్తుంది.
అవును.
భార్య, తల్లి, కూతురు, చెల్లెలు, ఈ నలుగురు ఇంటికి లక్ష్మీదేవులే. అటువంటి లక్ష్మీదేవుల్ని మన ఇంటికి పిలిచినప్పుడు ఆడపిల్లలు ఎప్పుడు పిలుస్తాం? బొట్టు పెట్టి పండక్కి రానా అని చెప్తూ పిలుస్తాం. కాబట్టి ఆడపిల్లకి ఆ రోజున మనం తప్పకుండా సారె చీరే సారె పెట్టేసి గౌరవంగా చూసుకొని మనకు ఆ అమ్మాయికి కావాల్సినటువంటి సరే బంగారం ఇవ్వగలిగితే బంగారం, లేదా వెండి, నీకు తోచిన కానుక అమ్మాయికి ఇస్తే అది నీకు ధనలక్ష్మి ప్రదంగా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో నీకు ఇంట్లో ఆ అదృష్టాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. అలాగే మనం ఈ రోజున సాయంకాలం పూట లక్ష్మీదేవి పూజ చేసే అవకాశం. ఇక్కడ మీకు గుర్తుపెట్టుకోండి, చాలా మంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. దీపావళి పండుగ ఎప్పుడు ప్రతిసారి కాంట్రవర్సీ వస్తుందండి, అందరు జ్యోతిష్కులు అయిపోయారు, అందరు పంచాంగకర్తలు అయిపోయారు, పండగ ఒక రోజుగా, 2 రోజుల, 20, 21, అది ఎప్పటికి కన్ఫ్యూజ్ అండి అనేటువంటి వ్యక్తులకి సమాధానం. దీపావళి పండుగ అనేది 3 రోజుల పండుగ.
శరన్నవరాత్రి ఉత్సవాల్లాగానే దీపావళి పండుగ 3 రోజుల పండుగ, త్రిరాత్రోత్సవం అది. అంటే
కొన్ని యూట్యూబ్ ఛానల్స్ లో 5 రోజులు అని చెప్తుంటారు కదా.
అదే చెప్తున్నా కదా, ఎవరికి తోచితే వాడికి, ఎవరికి తోస్తే వాడు చెప్తూనే ఉంటాడు. అంటే ధనలక్ష్మి వ్రతాన్ని పట్టుకొని ఇక ధనలక్ష్మి, ధనత్రయోదశి, చతుర్దశి, అమావాస్య, పాడ్యమి, యమవిధి వరకు వెళ్ళిపోయింది. సో ఇక్కడ ముఖ్యమైనటువంటిది చతుర్దశి, నరక చతుర్దశి, మహాలక్ష్మి దీపావళి నిస్సరణ, తర్వాత మనకి కార్తీక పాడ్యం. రెండోది ఇక్కడ చాలా మందికి ఏమిటి, దీపావళి పండుగ అనగానే మనం ఎంజాయ్ చేసే పండుగ అనుకుంటారు. అది ఒకటి రోజు పండుగ, ఎంజాయ్ చేసేది ఒకటే రోజు పండుగ. చతుర్దశి రోజున పండుగ మనకి మీరు ధనత్రయోదశి రోజున చెప్తున్నారు. ధనత్రయోదశి విశిష్టత ఏంటంటే, ముందుగా దీని విషయాన్ని కంప్లీట్ చేసుకుని ఇంకో విషయాలకు వెళ్దాం మనం. ధనత్రయోదశి విశిష్టత ఏంటంటే లక్ష్మీదేవిని ఆవాహనం చేసుకోవడం. రాబోయేటువంటి 3 రోజుల పండుగ కోసం అమ్మవారి కలశ స్థాపన ఏర్పాటు చేసుకునేటువంటి శుభమైన రోజు. రాబోయేటువంటి 3 రోజుల దీపావళి పండుగ కొరకు ఈ రోజు ఏర్పాటు చేసుకునేవి. దాంతో ముందుగా లక్ష్మీదేవిని మన ఇంటికి, ఆడపిల్ల ఇంటికి ఆహ్వానించి, అలాగే లక్ష్మీదేవిని కూడా మనం ఆహ్వానించి ఇంట్లో కలశ స్థాపన రెడీ చేసుకోవడం, సంభారాలని రెడీ చేసుకోవడం అనేది ధనలక్ష్మి వ్రతం యొక్క విశేషత. కొంతమంది ధనలక్ష్మి వ్రతాన్ని చేస్తారు. అంటే శ్రీ సూక్త విధానంగా పూజ చేసుకునే విధానం కూడా చాలా ఇందాక మీరు అన్నట్టుగా 5 రోజుల పూజ అన్నట్టుగా ఆ రోజు ప్రారంభం చేసేటువంటి పూజ కూడా ఉంటుంది. ఆ రోజు ధనలక్ష్మి వ్రతము చేసుకోవడం విశిష్టత. అది ప్రదోషకాలంలో చేయాలి. ఎప్పుడు చేయాలంటే సాయంకాల సమయంలో 5 గంటల నుంచి 6:30 మధ్యలో ప్రదోషకాలంలో చేసుకునేటువంటి ధనలక్ష్మి వ్రతం. అది చేయడం వల్ల మనకి విశేషమైనటువంటి పూజ యోగాలు బాగా ఉంటాయి. అంటే రాబోయేటువంటి లక్ష్మి స్థిర నివాసం కొరకు ఈరోజు పూజ చేసుకుంటే మంచిది.
చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలు.
శుభమస్తు.